అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి సరికొత్త అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఉందన్నమాట రైతుల కోసం. మరి రైతులందరికీ కూడా మనకు annadatha sukibhava pm kisan పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి annadatha sukibhava pm kisan పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఎదురు చూస్తున్నారో ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి మరి వారందరికీ కూడా మనకు ఊహించిన విధంగా కూడా ఈ annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి annadatha sukibhava pm kisan పథకాల ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. అలాగే మనకు జూన్ పన్నెండు నుంచి పన్నెండున విడుదల చేసేటువంటి ఈ annadatha sukibhava pm kisan డబ్బులు ముందుగా ఈ జిల్లాల వారికి, ఈ బ్యాంక్ ఖాతాలు కలిగినటువంటి వారికి డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడట్లేదు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే స్కిప్ చేయకుండా చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఏ ఒక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. మరి తాజాగా ఇప్పుడు మనకు annadatha sukibhava pm kisan పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. ఇప్పటికే మనం అనేక అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. అనేక విధాలుగా కూడా ఈ యొక్క పథకం ద్వారా మనం ఎలా లబ్ధి పొందాలి ఏంటనే విషయాలను నేను మీకు అందిస్తూ వస్తూ ఉన్నాను అన్నమాట. అవన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలిసిందే. ఈ యొక్క అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీకు తెలిసిందేనమాట. మరి మళ్ళీ కూడా నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మరి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా రైతులకు ఈ యొక్క annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎవరైతే మనకు ఇరవై ఐదో తారీఖులోపు అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మనకు డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఇక మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి, డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు చెక్ చేసుకోవాలన్నమాట. మరి ప్రస్తుతానికైతే డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల pmkisan అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల pmkisan కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి అంటే సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందించడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల pmkisan డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత pmkisan డబ్బులను కూడా విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇరవై విడత కింద మనకు ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుందన్నమాట. మరి ఇరవై విడత కింద రైతులకు ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క ఇరవై విడత మనకు pmkisan డబ్బులను అయితే అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇరవై విడత కింద pmkisan డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava pmkisan పథకాల ద్వారా మనకు ఈ వచ్చే నెల జూన్ పన్నెండో తారీఖున డబ్బులు అయితే విడుదల చేయబోతోంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ డబ్బులను అయితే మీరు తప్పకుండా తీసుకోవాలంటే ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతున్నాయి. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి చాలా మంచి అవకాశం ప్రతి రైతుకు కూడా. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్న రైతులు వెంటనే కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి దీంతో పాటుగా మనకు ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితాను అయితే విడుదల చేయడం జరిగింది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి annadatha sukibhava A P annadatha sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు వివరాలంటూ తెలుసుకోవచ్చు అనమాట. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీరు లిస్ట్లో పేరుందా లేదా అనే విషయాలు అయితే మీకు తెలుస్తాయన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు pm kisan వెబ్సైట్లో కూడా వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అందులో లిస్ట్లో పేరుంటే కనుక ఖచ్చితంగా మీకు ఇరవై విడత రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి దాని ప్రకారం annadatha sukibhava pm kisan కింద రైతులకు యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులను అయితే వేయడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అంటే రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి అన్ని విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. మరి ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున తప్పకుండా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రెడీగా ఉండండి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఈ విధంగా ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు ఏదైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు చేసుకోవచ్చు. దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఇదే అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మీకు మన ఛానల్లో దొరుకుతుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.